ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నూట పదహారవ సంకీర్తన ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవాతి దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ రాత్రి ఈ వాక్య భాగము ద్వారా ఆయన సెలవిస్తున్న మాట, ఆయన మనలను రక్షిస్తాడు. దేవుని కొరకు జీవిస్తూ ఆయన రక్షిస్తాడు, ఆయనే కాపాడుతాడు, ఆయన నన్ను వదిలివేయడు. ఈ లోకమంతా నన్ను నిందిస్తున్నా, ఈ లోక ప్రజలు నన్ను దూషిస్తున్నా, దేవుడు మాత్రము నన్ను విడిచిపెట్టడు అని నమ్ముతున్న నిన్ను దేవుడు రక్షించి తీరుతాడు. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినిచిన్న నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీవు బలహీనమైపోయావేమో, ఆరోగ్యము సహకరించడము లేదేమో, లేదా వ్యాపారములో సమస్తమును నష్టపోయి ఉద్యోగమును కోల్పోయి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావేమో. భయపడకు, బాధపడకు. యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను లేవనెత్తుతాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకున్న ప్రతి బంధకాలలో నుండి విడిపిస్తాను అని భక్తుడు రాస్తున్నటువంటి యొక్క కీర్తనను మనము చూస్తే, ఈ కీర్తన ఒక కృతజ్ఞతార్పణగా ఉంది. తానున్నటువంటి శ్రమలో నుండి, తాను పడుతున్నటువంటి ఇబ్బందుల్లో నుండి నేను నమ్ముకున్న దేవుడు నన్ను రక్షించాడు, నన్ను విడిచిపెట్టలేదు అని కీర్తనకారుడు కీర్తిస్తున్నాడు. అందుకే మొదటి వచనములో మనము చూస్తే, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించున్నాను, ఆయన నాకు చెవియొగ్గెను, నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును అని. ఈ లోకములో కూడా చాలామంది మన సమస్యలు చెబుతూ ఉంటే అసహించుకుంటారు కదా. కొందరైతే వినడానికి కూడా ఇష్టపడరు, మరికొందరు విన్నట్టుగానే ఉంటారు కానీ వినిపించుకోరు. ఎందుకంటే వాళ్లకు మన నుండి వచ్చే లాభమో ఫలమో ఏదైనా ఒకటి కావాలి, కానీ మన సమస్యలు మాత్రము వద్దు. వారు వినరు, పట్టించుకోరు. చూడండి, భార్య తన భర్తకు అన్ని పనులు చేసి పెడుతుంది, కావలసిన అవసరతలన్నిటినీ ఉదయం లేచిన దగ్గర నుండి తీరుస్తుంది.
అయితే ఆమెకు ఏదైనా బాధ వస్తే, అనారోగ్యం వస్తే ఆ విషయం భర్తకు చెబితే పట్టించుకోడు, కొన్నిసార్లు వినడు కూడా. అయితే అందరూ ఇలా ఉన్నారని కాదు, కానీ చాలా కుటుంబాల్లో జరుగుతున్న సంఘటన ఇదే. అందుకే చాలాసార్లు భార్యలు తమ తల్లిదండ్రులకు చెప్పుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా లేనివారు ఇక ఎవరితో చెప్పుకోవాలో తెలియక దుఃఖిస్తుంటారు. కానీ దేవుడు మన సమస్యలను, మనం పెడుతున్న మొరలను ఎప్పుడూ వింటూనే ఉంటాడు. ఆయన విసిగించుకోడు, వదిలిపెట్టడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు ఒక చిన్న పట్టణములో దావీదు అనే యువకుడు ఉండేవాడు. అతడు దేవుని వాక్యమును ఎంతో ఇష్టపడుతూ ప్రతిరోజు ప్రార్థనలో సమయాన్ని గడిపేవాడు. అతని హృదయము సత్యాసంధతతో నిండి ఉండేది. కానీ జీవితం ఎప్పుడూ సులభముగా ఉండదు. ఒకరోజు అతని గ్రామములో ఆకస్మికంగా దొంగల దాడి జరిగింది. దావీదు కుటుంబము ఉన్న గుడిసెను ధ్వంసము చేసి కొంత ఆస్తిని దోచుకొని పోయారు. ఈ సంఘటన అతని మనసులో తీవ్ర నిరాశను కలిగించింది. అతని మనసులో అనేక ప్రశ్నలు ఉబికాయి. ప్రభువా, నేను నీ మీద విశ్వాసముంచుతున్నాను, కాని ఎందుకు ఇలాంటి బాధలు నా పైకి వస్తున్నాయి అని దేవునికి మొరపెట్టాడు. ఆ క్షణములో దావీదు చాలా కృంగిపోయాడు. తాను ఒంటరిగా ఉన్నట్లనిపించింది. అయితే అతని మనసుకు వెంటనే కీర్తన గ్రంథములోని ఒక వచనము గుర్తుకు వచ్చింది. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను అన్న వాక్యాన్ని దావీదు చదివినప్పుడు ఆ వాక్యము అతని హృదయానికి ఓదార్పుగా మారింది. నాకెదురవుతున్న కష్టాలు ఎక్కువైనా ప్రభు నన్ను విడిచిపెట్టడు అని అతను తనలో తాను అనుకున్నాడు. విశ్వాసముతో దావీదు మోకాళ్లపై వంగి ప్రార్థించసాగాడు. ప్రభువా, నేను బలహీనుడని, నన్ను రక్షించు, నా కుటుంబాన్ని కాపాడు అని ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రాత్రి దావీదు ప్రార్థనలో కన్నీళ్లు కారుస్తూ దేవుని ముందర తన మనసు పారబోసుకున్నాడు. ఆశ్చర్యంగా మరుసటి రోజు గ్రామంలోని కొంతమంది ధనికులు అతని దగ్గరికి వచ్చి ఆ దొంగల బృందము పట్టుబడిందని చెప్పి అతనికి తిరిగి ఆస్తి ఇచ్చారు. అంతేకాదు, గ్రామస్తులందరూ కలిసి దావీదు కుటుంబానికి సహాయం చేసి వారి గుడిసెను మళ్ళీ కట్టించారు. దావీదు చూసి అర్థము చేసుకున్నాడు, మనుష్యులు సహాయము చేసినా నిజమైన రక్షకుడు దేవుడే. కృంగిన హృదయానికి దేవుడు దగ్గరగా ఉంటాడని ఆయన తన జీవితంలో ప్రత్యక్షముగా అనుభవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న సంభాషణ ద్వారా మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కొన్నిసార్లు మనం ఒంటరితనము, నిరాశతో కృంగిపోతాము. కానీ ఆ సమయంలో మనము గుర్తుంచుకోవలసింది ఏంటి అనంటే, దేవుడు సాధువులను విడిచిపెట్టడు. మనం ఆయనను గుండె నిండా వెతికితే ఆయన తప్పక రక్షిస్తాడు. కష్టాలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి పరిగెత్తాలి. కృంగిన హృదయానికి యెహోవా దగ్గరగా ఉంటాడు. విశ్వాసము వదిలిపెట్టకూడదు. రక్షణ ఆలస్యమైన ఖచ్చితముగా వస్తుంది. అందుకే కష్టాల్లో కృంగిపోకుండా దేవుడు తోడుగా ఉన్నాడని విశ్వాసముతో ఉండాలి. అందు నిమిత్తమనే ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, మరణ బంధకముల నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమలు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుము అని యెహోవా నామమును బట్టి మొరపెట్టి తిని అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా మరణ బంధకాల్లో ఉన్నావేమో, దుఃఖము నిన్ను ఆవరించి ఉన్నదేమో, ఈ లోకము నిన్ను వేధిస్తూ ఉన్నదేమో, నువ్వు పడిపోయిన స్థితిలో నుండి మరలా లేవకుండా అపవాది నిన్ను అణిచి పట్టుకున్నాడేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానికి మొరపెట్టింది చాలు, ఈ మనుషులను ఆశ్రయించింది చాలు. దేవాది దేవుని ఆశ్రయించు, ఆయనకు ప్రార్థించు. ఎందుకంటే ఆయన దయాళుడు, నీతిమంతుడు, ముఖ్యముగా ఆయన వాత్సల్యత గలవాడు. ఈ లోకస్తుల వలె కఠినమైన వాడు కాదు. నీవాయనకు ఏదో ఇస్తావని నీ నుండి ఆశించి నీకు సహాయము చేసేవాడు అంతకంటే కాదు. ఆయన తప్పకుండా నిన్ను రక్షించి తీరుతాడు. కీర్తనకారుడు అంటున్నాడు, నేను కృంగిపోయి ఉన్నాను, అప్పుడు ఆయన నన్ను రక్షించెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు ఒక మనిషి కృంగిపోతాడో తెలుసా? ఆరోగ్యము బాగాలేనప్పుడు కాదు, ధనము కోల్పోయినప్పుడు కాదు, లేదా సమస్తాన్ని కోల్పోయి శూన్యముగా మిగిలిపోయినప్పుడు కూడా కాదు. అటువంటి భయంకరమైన పరిస్థితులు, అటువంటి శోధనకరమైన పరిస్థితుల్లో ఏ ఒక్కరు ధైర్యము చెప్పేవారు లేనప్పుడు, వెన్ను తట్టి ప్రోత్సహించేవారు లేనప్పుడు, అలాంటప్పుడు మనల్ని నిందిస్తూ మనదే తప్పు అని దూషిస్తున్నప్పుడు ఒక మనిషి కృంగిపోతాడు. అటువంటి కృంగిన స్థితిలో ఉన్న నిన్ను దేవుడి రాత్రి కాపాడుటకు తన యొక్క బాహుబలము చేత నిన్ను రక్షించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన దీనుల ఎడల కనికరము చూపువాడు, సాధువులను కాపాడువాడు. నీకెవ్వరూ హాని చేయాలని చూస్తున్నా ఆ హాని నీ దగ్గరకు దేవుడు రానివ్వడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దిగులు పడకు, బాధపడకు. కృంగి ఉన్న నిన్ను దేవుడు లేవనెత్తుతాడు, రక్షిస్తాడు. ఆయనకు మొరపెట్టు, గొప్ప కార్యాలు నీ జీవితంలో చూస్తావు. కాబట్టి విన్న వాక్యము మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే అందరము కలిసి ఆయన పాద సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన కనికరము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభువు, రానయ్యున్న దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి నా దేవా వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ఆదరించారు, బలపరిచారు. అందును బట్టి అయ్యా మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, మేము పెట్టే మొర ఈ లోకము వినకపోవచ్చేమో కానీ ప్రభువా, సర్వాధికారి అయిన దేవుడవు నీవు తప్పకుండా మా మొరను నువ్వెని మాకు సహాయము చేసే దేవుడవని, మేము పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, కృంగిపోతున్న సమయంలో అయ్యా మమ్మల్ని ఆదుకుంటావని తండ్రి రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప నామాన్ని బట్టి మరొక మారు మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే అయా ప్రభువా వారికున్న సమస్యల చేత బంధింపబడ్డారో అయ్యా వారందరినీ బట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రతి బంధకముల నుండి ప్రతి బిడ్డను విడిపించి నీ కృపను బిడ్డల జీవితాల పట్ల చూపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారి చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి వారు వ్రాసే వ్రాయబోయే పరీక్షల బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతములో అయా మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు నా తండ్రి మీ సిలువ మార్గములో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.